హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి మటన్ కీమా అండి. కుక్కర్లో ఈజీగా ఎలా చేసేది చూపించబోతున్నాను. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని 4 to 5 tablespoons oil అయితే వేయాలండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. నేనైతే హాఫ్ కేజీ కైమా తీసుకున్నానండి. దానిలోనికి 2 మీడియం సైజు ఆనియన్స్, అలాగే 2 మీడియం సైజు టమాటాస్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కాక అందులోనికి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలక వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇవి వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుని అవి కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4 చిల్లీస్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కైమాన్ అయితే నేను 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా పక్కనైతే పెట్టుకున్నాను. ఆనియన్స్ కలర్ అయితే చేంజ్ అయింది కదండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఆ కీమాని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కీమా ఆయిల్లో మనకి మగ్గడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అందుకని ఆనియన్స్తో పాటు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుస్తున్నాక మనకి వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. కైమాలో నుండి చాలా వాటర్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఆయిల్లో మగ్గించుకుంటూ ఉండాలి. చూడండి, ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి ఇంకాను ఇది. ఇప్పుడు తీసి చూస్తే ఇప్పుడు వాటర్ అయితే చూడండి రిలీజ్ అవుతూనే ఉంటుంది. ఇందులోనికి 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా వేసేసుకుని అవి సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి టమాటాస్ని కూడా. ఇప్పుడు చూడండి, టమాటాస్ అయితే మగ్గాయి కాబట్టి ఒక హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా కలిసేలా కలుపుకున్నాక 2 టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి. నేను చిల్లీస్ యాడ్ చేశాను. ఇప్పుడు 2 టీ స్పూన్స్ కారం కూడా వేసుకున్నాను. మాకైతే కారం అయితే సరిపోయిందండి, కరెక్ట్గానే ఉంది. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 3 స్పూన్స్ వరకు అయినా వేసుకోవచ్చు. లేదు కొంచెం మీడియంగా అంటే 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వాటర్ ఇంకా ఉంది కాబట్టి ఒక్క హాఫ్ గ్లాసు వేసుకుంటే సరిపోతుందండి. అంటే చిన్న టీ గ్లాస్తో వాటర్ అయితే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ పట్టదు. కైమా ఈజీగానే కుక్ అవుతుంది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
చూస్తున్నారు కదా, ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నాక కుక్కర్ విజిల్ అయితే పెట్టుకున్నానండి. మీడియంలోనే ఒక 5 విజిల్స్ వేయించుకున్నానండి నేను. 5 విజిల్స్ తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఇంకా వాటర్ అయితే ఉంది. మనం ఇప్పుడు ఇందులోనికి తగినంత ఉప్పు, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చూడండి, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, అలాగే 1 స్పూను గరం మసాలా కూడా వేసుకుని ఇదంతా వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకున్నాక ఆయిల్ అయితే మనకి సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ఈ కన్సిస్టెన్సీలో అయితే నాకు సరిపోతుందండి. మీకు ఇంకొంచెం దగ్గరికి కావాలంటే దగ్గరికి చూసుకోండి, నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేశానండి. చూస్తున్నారు కదండి, ఇంతేనండి. ఎంతో ఈజీగా మటన్ కీమా గ్రేవీగా ఇంకా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video.